JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి ముఖ్యాంశాలు. నెల్లూరు జిల్లా కావలిపట్టణం వైసీపీ దళం నెల్లూరుకి కదిలింది. కోటి సంతకాల సేకరణలో ప్రతులను జిల్లా కన్వీనర్ కాకాని గోవర్ధన్ రెడ్డికి అందచేయటానికి వారంతా కూడా బుధవారం వెళ్ళారు. ఈ సందర్భంగా కావలిపట్టణ వైసీపీ కన్వీనర్ కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి మాట్లాడుతూ,
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రీతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేయకూడదు అనే ఒక నినాద నినాదంతో కోటి సంతకాల ఉద్యమాన్ని ఆయన ప్రారంభించడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా మన ప్రీతమ నాయకులు కావలి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆదేశాలతో వారి ఆధ్వర్యంలో ఈరోజు కావలిలో ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని వాడవాడలా, వార్డు వార్డులో, ఊరు ఊరిలో ఈ కోటి సంతకాలు ఉద్యమాన్ని ప్రారంభించి దిగ్విజయంగా కావలి నియోజకవర్గంలో పూర్తి చేసి మేము సుమారుగా ఒక అరవై నుంచి డెబ్బై ఐదు వేలు ఈ కోటి సంతకాల సేకరణ చేయాలనే ఒక ఉద్దేశం పెట్టుకుంటే అవి లక్షకు పైగా ఈరోజు కోటి సంతకాల ఉద్యమంలో మా కావలి నియోజకవర్గం ముందుందనే దానికి ఒక నిదర్శనం ఈ కోటి సంతకాల కార్యక్రమం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి నాయకుడికి, ప్రతి కార్యకర్తకి మా సోదరి చెప్పినట్టుగా ఇది మన ఒక వైఎస్ఆర్సీపీ ఒక్కటే కాదు, ప్రతి ఒక్కరు కూడా అన్ని పార్టీలకి, అన్ని పార్టీల నాయకులు కానీ, అన్ని పార్టీల కార్యకర్తలు కానీ ఈ ఉద్యమంలో పాలు పంచుకున్నారు. అందువల్లే లక్షకు పైగా మన నియోజకవర్గంలో ఈ సంతకాల సేకరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి నాయకుడికి, ప్రతి ఒక్కరికి కూడా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మేము ఈ జిల్లా నాయకులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి ఈ ఈ పత్రాలన్నీ కూడా అందజేయడం జరగ జరుగుతూ ఉంది. అది ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించి ఈ నెల్లూరుకి పోతా ఉన్నాం కాబట్టి మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి ఇక్కడికి వచ్చిన ప్రతి నాయకుడికి, ప్రతి కార్యకర్తకి, మహిళామణులకి, విలేకరులు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. నమస్తే.